అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన మాతృశ్రీ గండి పోచమ్మ అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో బహిరంగ వేలం పాట నిర్వహించారు. ఆలయం వద్ద అమ్మవారి పూజా సామాగ్రి, ఫోటోలు, చీరలు, కొబ్బరికాయలు వంటివి అమ్ముకునేందుకు ఒక సంవత్సరం కాలం పరిమితికి బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలోని మొత్తం సుమారుగా ఏడు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు వేలంపాట ద్వారా ఆదాయం వచ్చిందని దేవస్థానం కార్యనిర్వహణ అధికారి జి లక్ష్మీ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలోని రాజమండ్రి ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ జి సత్యవరప్రసాద్, దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం గొందూరు గ్రామంలో ఏం చేసిన శ్రీ గండిపోచమ్మ అమ్మవారి దేవస్థానం నందు డిఫరెంట్ ఐటమ్స్ కి tender cum public auctions conduct చేయడం జరిగింది. ఇందులో ఎవరు కూడా టెండర్స్ వేయలేదు, పబ్లిక్ ఆక్షన్స్ జరపడం జరిగింది. కొబ్బరి చెక్కలు తీసుకున్న తీసుకున్న లైసెన్స్ ఒక వన్ ఇయర్ కాలానికి గతంలో లక్ష పంతొమ్మిది వేలు ఉండేది, ప్రస్తుతం లక్ష ఇరవై రెండు వేలు వచ్చింది. ఎందుకంటే త్రీ థౌజండ్ పెరిగింది. అలాగే శ్రీ అమ్మవారి ఫోటోలు అమ్ముకున్న లైసెన్స్ ఒక వన్ ఇయర్ కి ఇది కూడా ఇది గతంలో ఎయిటీ థౌసండ్ ఉండేది, ఇప్పుడు ఎనభై ఎనిమిది వేలు వచ్చింది, అంటే ఎనిమిది వేలు ఇంక్రీజ్ అయింది. అలాగే అమ్మవారి చీరలో రవికలు తీసుకున్న లైసెన్స్ హక్కు ఇది కూడా వన్ ఇయర్ పీరియడ్ కి గతంలో ఇది లక్ష ఎనభై ఆరు వేలు ఉండేది, ఇప్పుడు మూడు లక్షల యాభై రెండు వేల ఐదు వందలు వచ్చింది. ఇందులో ఇంక్రీజ్ మాత్రం లక్ష అరవై ఆరు వేల ఐదు వందలు. అలాగే పూజా సామాన్లు, కొబ్బరికాయలు, అరటి పండ్లు ఎట్సెట్రా, అలాగే భక్తి గీతాల సీడీలు ఎట్సెట్రా అమ్ముకోవడానికి వన్ ఇయర్ కాలానికి ఇది కూడా ఆక్షన్ పెట్టడం జరిగింది. ఇది గతంలో తొంభై నాలుగు వేల ఐదు వందలు ఉండేది, ఇప్పుడు లక్ష యాభై ఐదు వేలు వచ్చింది. ఇందులో ఇంక్రీజ్ మాత్రం అరవై వేల ఐదు వందలు. టోటల్ మీద చూస్తే గతంలో నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు, ఇప్పుడు ఈ యాక్షన్స్ తర్వాత ఏడు లక్షల పదిహేడు వేల ఐదు వందలు. సో నెట్ ఇంక్రీజ్ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఇంక్రీజ్ కావడం జరిగింది. సో మాకు కోఆపరేట్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటాం. అలాగే మీడియా వారికి కూడా చాలా thanks అండి. రాజమండ్రి ఎండోమెంట్స్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ జి సత్యవర ప్రసాద్ గారు పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. అలాగే మా ఎండోమెంట్ స్టాఫ్, గ్రామస్తులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.